మనం సినిమాల్లో హీరోలు చేసే సాహసాలు చూసి ఆహా ఓహో అంటాం. అవి స్టంట్స్ అని తెలిసినా సరే వారికి మనం అభిమానులం అయిపోతాం. అయితే ఇటువంటి రియల్ హీరోస్ని మాత్రం మనం చాలా అరుదుగా చూస్తుంటాం. అటువంటి రియల్ హీరోస్ని ఇప్పుడు మీకు చూపించబోతుంది మీ పిఎస్కే ఛానల్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యం బీహార్లోని వాల్మీకి నగర్ టు పనియా వరకు ఒక ఎక్స్ప్రెస్ రైలు నడుస్తుంది. అయితే ఉన్నట్టుండి ఆ ఎక్స్ప్రెస్ రైలు ఒక వంతెన పైన ఆగిపోయింది. అన్లోడర్ వాల్వ్లో ఎయిర్ లీకేజ్ ఏర్పడడంతో ఈ రైలు హఠాత్తుగా ఆగిపోవడంతో ఆ ట్రైన్లో ఉన్న లోకో పైలట్, అసిస్టెంట్ లోకో పైలట్కు ఏం చేయాలో తెలియదు. వీరికి సాయం చేయడానికి కూడా ఎవరికి వీలు కాదు. అటువంటి పరిస్థితుల్లో వీరు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి వెంటనే ఈ లోకో పైలట్ వేలాడుతుంటే అసిస్టెంట్ లోకో పైలట్ చూసారా, ఈ ట్రైన్ అడుగు భాగం చేరుకొని పట్టాల మీద ఉన్న ఎయిర్ వాల్వ్ను సరిచేశాడు. సరిచేశాక వీళ్ళు రావడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు చూసారా. నిజంగా కాళ్ళు మనకు చెప్పులు లేకుండా రైలు పట్టాల మీద నడడం కష్టం. అలాంటిది రైలు పట్టాల మీద ఉన్న రాళ్ళపై చూసారా ఈయన ఎలా దేకురుకుంటూ వస్తున్నాడో. నిజంగా ఆయనకైతే మనం హ్యాట్సప్ చెప్పాలి. వృత్తి పట్ల నిబద్ధత, అంకితభావం ఉన్నవారు ఎవరైనా సరే ఇలాగే పనిచేస్తారు. ఈ మధ్యకాలంలో ఉద్యోగులు ఏదో వచ్చామా వెళ్ళామా ఉద్యోగం చేసామా అన్నట్టు ఉంటున్నారు. కానీ ఇలా అంకితభావంతో పనిచేసేవారైతే చాలా అరుదుగా చూస్తాం. అటువంటి కోవకే ఇద్దరు చెందుతారు. తాము పనిచేస్తున్న విధుల్లో ఎంతటి కష్టమైన నష్టమైనా సరే చేయాలని భావించి వీళ్ళు చేసిన ఈ పనికి ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. వీరు చేసిన ఈ సాహసాన్ని, ఈ రిపేర్ను గుర్తించి రైల్వే శాఖ ఇద్దరికీ చెరో పదివేలు రివార్డు అయితే అందించింది. ప్రస్తుతం ఈ దృశ్యాలైతే సామాజిక మాధ్యమాల్లో, అదే మన సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. మీరు కూడా చూసి వీరిని అభినందించండి. నిజంగా వీరిని రియల్ హీరోస్ అనడంలో తప్పు లేదేమో. సినిమా హీరోలను సినిమా హీరోలను అభిమానించేవారు కూడా ఈ రియల్ హీరోస్ను చూడండి, వారిని కూడా మీరు అభినందించండి. అన్నయ్య, నువ్వు పడుతున్న కష్టం నిజంగా గ్రేట్. నీలాంటి వాళ్ళు ప్రతి శాఖలో ఉంటే చాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు విజయవంతంగా పనిచేస్తే ఏ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనులు జరుగుతాయి అనడానికి నిజంగా ఈ దృశ్యం మనకి నిదర్శనంగా కనిపిస్తుంది. నిజంగా వీళ్ళను రియల్ హీరోస్ అనడంలో తప్పైతే లేదు. ఈ ఇద్దరు లోకో పైలట్, అసిస్టెంట్ పైలట్ను మనం తప్పకుండా అభినందించాలి.